హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా త్రివిక్రమ్ మీద పూనమ్ కౌర్ సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం అయితే జరిగింది. గతంలో హీరోయిన్గా ఉన్నప్పుడు త్రివిక్రమ్ తనను లైంగికంగా వేధించాడు. ఈ విషయాన్ని నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి చెప్పినా కానీ వాళ్ళు త్రివిక్రమ్ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీడియా స్టేట్మెంట్ ఇచ్చారు కదా. గతంలో మరి నేను చేసిన ఆరోపణల మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పేసి పూనమ్ కౌర్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఒక ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఎంటైర్ ఎపిసోడ్లో త్రివిక్రమ్ స్పందన ఏమిస్తాడు అంటే, త్రివిక్రమ్ గారు ఎలాంటి స్పందన ఇస్తారు? ఎందుకంటే త్రివిక్రమ్ అంటే మనందరికీ తెలుసు, ఒక విలువలు గల వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి. ఆయన సినిమాలు కూడా అలాగనే ఉంటాయి. ఇలాంటి సందర్భంలో మరి త్రివిక్రమ్ గారు ఈ యొక్క ఎంటైర్ ఎపిసోడ్లో, పూనమ్ కౌర్ ఎపిసోడ్లో ఎలా స్పందిస్తారు అనే డౌట్లు అయితే చాలామందికి వ్యక్తమవుతున్నాయి. నిజంగా ఈ యొక్క ఇన్సిడెంట్లో త్రివిక్రమ్ ఇన్వాల్వ్ అయ్యిండా, లేకపోతే ఏమైనా పూనమ్ కౌర్ డబ్బుల కోసం త్రివిక్రమ్ని ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తుందా అనేది తెలవాలి. ఏదేమైనా కానీ చాలామంది త్రివిక్రమ్ స్పందన కోసం వేచి చూస్తున్నారనమాట. త్రివిక్రమ్ గారు ఎలా స్పందిస్తారు అంటే, ఈ ఇన్సిడెంట్ తనకు సంబంధం ఉందా లేదా, ఏమైనా దీని వెనక ఎవరైనా ఉన్నారా అనే వాదనలు బలపడుతున్న వేళ త్రివిక్రమ్ గారు ఎలా స్పందిస్తారు అనే డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. చూడాలి మరి త్రివిక్రమ్ గారు ఎలా స్పందిస్తారు అనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank.